ఆశ వాళ్ళ ఫ్రెండ్ అలాగే ఆశ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆశాని ఇలా అడుగుతుంది, ఏంటి నీకు నిజంగానే ఎవరూ లేరా? నీ వెనక ఎవరూ లేకుండా నువ్వు సింగిల్గా ఎలా ఉన్నావే చెప్పవే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు ఆశ అయితే నా వెనక ఉన్నారు, ప్రతి అమ్మాయి వెనక ఒక అబ్బాయి ఉన్నట్టు నా వెనక ఒకడు ఉన్నాడు. నేను రోజా పువ్వునైతే వాడు ముళ్ళు లాంటి వాడు. ఎలాంటి వాడంటే వాళ్ళందరూ వాడు కానీ వచ్చాడంటే వీళ్ళందరూ మటాష్ అయిపోతాడు, వాడు వస్తే వీళ్ళ పని క్లోజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవడే వాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఉన్నాడు ముళ్ళు లాంటి వాడని చెప్పాను కదా, నా కోసం నేను ఎక్కడ ఉన్నా సరే వెతుక్కొని వస్తూ ఉంటాడు, వచ్చి వీళ్ళందరినీ మటాష్ చేసేస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవడా అబ్బా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. వాడు వచ్చాడంటే మొత్తం బంటి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని మటాష్ చేసేస్తాడు, బంటిని నన్ను ఎత్తుకొని తీసుకుని వెళ్ళిపోతాడని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్ అయితే ఎవరా అబ్బా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.